అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. నిన్నటి నుంచి పద్మ పురాణ అంతర్గత కార్తీక మహత్యం చెప్పుకుంటున్నాం కదా. శ్రీకృష్ణ పరమాత్మ సత్యభామాదేవికి ఆవిడ యొక్క పూర్వజన్మ వృత్తాంతం అంతా చెప్తారు గుణవతి కథతో. ఇక ఈరోజు మళ్ళీ సత్యభామాదేవి అడుగుతారు, శ్రీకృష్ణ నీకు సకల చరాచర జగత్తు నీ అధీనంలో ఉంటుంది, ఎందుకు నీకు కార్తీక మాసం అంటే ఇష్టం, ఎందుకు నీకు ఏకాదశి వ్రతం అంటే మహా ఇష్టం, ఈ రెండు మాత్రమే, అన్ని నెలలుంటే కార్తీక మాసమే ఎందుకు ఇష్టం, అన్ని తిథులుంటే ఏకాదశి వ్రతమే నీకు ఎందుకు ఇష్టం, దాని గురించి నాకు వివరంగా చెప్పు అని చెప్పి ప్రార్థిస్తుంది. వెంటనే చెప్తారు కృష్ణ పరమాత్మ, ఈ విషయం అందరూ తెలుసుకోవాల్సిన విషయమే, ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాలి. పూర్వం పృథు చక్రవర్తి కూడా నారద మహర్షిని ఇదే ప్రశ్న అడిగారు. అడిగితే నారద మహర్షి అక్కడ ఏ సమాధానం అయితే చెప్పారో అదే ఇప్పుడు నేను నీకు చెప్తున్నాను అంటారు. పూర్వం సముద్ర తనయుడు అయినటువంటి శంఖుడు అనేటటువంటి రాక్షసుడు లోకకంటకుడై ఉన్నాడు. లోకకంటకుడై ఉన్నటువంటి ఆ రాక్షసుడు ఏం చేశాడు, దేవతలందరినీ తరిమి కొట్టి ఇంద్రుణ్ణి కూడా తరిమి కొట్టి ఆ స్వర్గాన్ని తన హస్తగతం చేసుకున్నాడు. దేవతల అధికారాలన్నింటినీ కూడా లాగేసుకున్నాడు. ఈ దేవతలంతా కూడా లబోదిబో అంటూ అందరూ ఏం చేశారంటే అక్కడ ఉన్నటువంటి మేరు పర్వత గుహలలో వెళ్ళి తలదాచుకున్నారు. ఆ శంఖుడికి అనుమానం వస్తుంది, దేవతలందరూ కూడా నేను దేవతల్ని తరిమేయగలిగాను కానీ దేవతల్ని నమ్మడానికి లేదు, వేదాలు పరమశక్తివంతమైనవి, ఎలాంటి వాళ్ళ తలరాతైనా మార్చేస్తాయి కదా, నేను ఆ వేదాలలో ఉన్నటువంటి ఆ మంత్రాలు పట్టుకుంటే వాళ్ళు మళ్ళీ శక్తివంతులు అయిపోతారు, కాబట్టి ఆ వేదాలను నేను కనుక దొంగిలించేస్తే వాళ్ళు ఎప్పటికీ కూడా స్వర్గానికి రాలేరు అని అనుకుని వెంటనే బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి బ్రహ్మగారిని చక్కగా బుజ్జగించి ఆయన ఆకర్షితులు చేసేసుకుని ఆ వేదాలను తీసేసుకున్నాడు. వేదాలు అవి వేదాలు ఎవరికి చిక్కనివి, ఎవరికి అందనివి కదా. ఆ వేదాలు ఏం చేశాయి, శంకుడి చేతిలోంచి జారిపోయి నీళ్ళల్లో తలదాచుకున్నాయి. తన చేతిలోంచి వేదాలు వెళ్ళిపోవడం చూసి వెంటనే శంకుడు ఆ యొక్క సముద్ర జలాన్ని అంతటినీ కూడా వెతికాడు. కానీ వేదాలు ఎక్కడున్నాయో సముద్రంలో పట్టుకోలేకపోయాడు. తీవ్రమైనటువంటి నిరాశ. ఈ వేదాల కోసం వెతుకుతున్న ఈ సందడిలోనే బ్రహ్మగారు ఏం చేస్తారంటే ఆ మేరు పర్వత గుహలలోకి దగ్గరికి వెళ్ళి ఆ దేవతలందరినీ వెంట పెట్టుకుని శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్తారు వైకుంఠానికి. శ్రీ మహావిష్ణువు ఏమో నిద్రపోతూ ఉన్నారు ఆయన. ఆ నిద్రపోతున్నటువంటి శ్రీ మహావిష్ణువుని వీళ్ళు మేళ తాళాలతోనూ నృత్య గానాదులతోనూ ధూపదీపాలతోనూ ఆయన్ని మేలు కొలపాలని చెప్పి స్తుతులు స్తోత్రాలు చేస్తూ ఉన్నారు. ఆ రోజు కార్తీక శుద్ధ ఏకాదశి. ఆ కార్తీక శుద్ధ ఏకాదశిలో మొత్తం అంతా కూడా భగవన్నామస్మరణ చేస్తూ నారాయణ నామస్మరణ చేస్తూ నారాయణునికి ప్రీతిగా ఉండేటట్లుగా అన్ని రకాలైనటువంటి వేదాలు స్తోత్రాలు అన్నీ చదువుతూ ఆయన మొత్తానికి ఎలాగైతేనే లేపారు. ఆయన చేసిన సర్వోపచారాలకి నేను చాలా సంతోషించాను. కాబట్టి నేను మీ పట్ల పరమ ప్రీతుడిని అవుతున్నాను. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు తెల్లవారుజామున నేను మేలుకునే వరకు మీరంతా కూడా నృత్య గానాదులతోటి హరి సంకీర్తనలతోటి నన్ను చాలా మీరు సంతోషపెట్టారు. కాబట్టి మీ యొక్క షోడశ ఉపచారాలకి, మీ యొక్క నృత్యానికి, గానానికి, ధూప దీపాలకి నేను చాలా సంతుష్టున్నయ్యాను. కాబట్టి ఎవరైతే ఈ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఇలా చేస్తారో వాళ్ళందరూ కూడా నాకు ప్రియులై, మనం ఎలాగైతే వైకుంఠంలో ఉన్నామో వాళ్ళు కూడా అంత మంచిగాను కూడా పుణ్యలోకాలకి వెళ్తారు. వాళ్ళకి పుణ్యలోకాలు కరతలామలకలు అవుతాయి అని చెప్పి చెప్తారు. చెప్పడమే కాదు, మంత్రబీజయుక్తాలైనటువంటి వేదాలు నీళ్ళల్లో ఉన్నాయి కదా, కాబట్టి ప్రతిసారి కూడా ప్రతి సంవత్సరము కూడా కార్తీక మాసంలో వేదాలు ఈ నీళ్ళల్లోనే ఉంటాయి. కాబట్టి ఎవరైతే కార్తీక మాసంలో ఈ నదీ జలాలలో, సముద్ర జలాలలో స్నానం చేస్తారో వాళ్ళకి అత్యంత ఉత్కృష్టమైనటువంటి ఫలితం కలుగుతుంది అని చెప్తారనమాట. అంటే ప్రతి కార్తీక మాసంలో కూడా మనుషులు ఖచ్చితంగా అందుకే నదులకు వెళ్ళి స్నానం చేయాలి అని చెప్పడంలో ఉన్నటువంటి ఆంతర్యం. కార్తీక స్నానం ఎవరైతే చేస్తారో, కార్తీక వ్రతం ఎవరైతే చేస్తారో వాళ్ళందరికీ కూడా పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని చెప్పారు కదా. అలాగే ఒక్కొక్క దేవతకి కూడా చెప్తున్నారు, ఓ వరుణ, నువ్వు ఎవరైతే కార్తీక వ్రతనిష్ఠులు అవుతారో వాళ్ళకి ఎటువంటి విఘ్నాలు రాకుండా చూడు, ఎటువంటి కష్టాలు లేకుండా చూడు, పుత్ర పౌత్రాదులతో వాళ్ళు బాగా ఉండేలా చూడు అని చెప్తూ, ఓ కుబేరా, నీవు కార్తీక వ్రతాచరణ చేసే వాళ్ళకి వాళ్ళకి కావలసినటువంటి ఐశ్వర్యాన్ని, ధనాన్ని ఇవ్వు, ఎటువంటి రుణబాధలు లేకుండా చెయ్యి అని చెప్పి కుబేరుడికి ఇస్తారనమాట. అలాగే దేవతలారా, ఎవరైతే ఈ కార్తీక వ్రతం చేస్తారో, ఎవరైతే ఈ కార్తీక వ్రతాచరణ వాళ్ళ యొక్క విద్యుక్త ధర్మంగా ఆచరిస్తారో వాళ్ళందరూ కూడా మీకు పూజనీయులు అంటూ మిగతా దేవతలందరికీ కూడా చెప్తారు. అంటే కార్తీక వ్రతంలో కనీసం కుదిరినన్ని రోజులు కూడా శ్రీహరి నామ సంకీర్తన, లేకపోతే శివనామ సంకీర్తన అలాంటివన్నీ చేసిన వాళ్ళకి ఖచ్చితంగా కుబేరుడు ధనధాన్య సమృద్ధి ఇస్తాడు. అలాగే మిగతా దేవతలందరూ కూడా వాళ్ళు ఏ ఏ కోరికలు అయితే కోరుకుంటారో ఆ కోరికలన్నీ కూడా నెరవేరుస్తారు అని చెప్పి చెప్తున్నారు. ఈ ఏకాదశి నాకు అత్యంత ప్రీతిమయ ప్రీతిపాత్రమైనది. ఆ కార్తీక మాసము, కార్తీక వ్రతము, ఏకాదశి ఎవరైతే చేస్తారో వాళ్ళందరి పట్ల నేను చాలా సంతృప్తిగా ఉంటాను. నేను ఇప్పుడే ఒక మీన శరీరాన్ని ధరించి ఆ యొక్క జలాల్లో ప్రవేశించి ఆ వేదాలు ఎక్కడున్నాయో నేను తీసుకొస్తాను అని చెప్తూ శ్రీ మహావిష్ణువు వెంటనే మీన శరీరుడే పెద్ద వెంటనే సముద్ర జలాల్లోకి వెళ్ళిపోతారు. సముద్ర జలాల్లో చిన్న చేపలాగా వెళ్తారు. అయితే ఇక్కడ ఏమైంది, వింధ్య పర్వతంలో కశ్యప మహర్షి ఆయన జపం చేసుకుంటూ ఉన్నారు. ఆ నదీ జలాల్లో దిగి వెంటనే ఆయన దోసుల్లోకి చిన్న చేప వచ్చి చేరింది. ఆ చేపని పాపం చూసి నదుల్లో వదిలేయలేక తన కమండలంలో వేసుకున్నారు. ఆ కమండలం అంతా కూడా చేప నిండిపోయింది. కొంతసేపటికి కమండలంలో చేప పెరిగి పెద్దదైపోవడం వల్ల కమండలంలో పట్టలేదు. ఆ చేపని తీసుకొచ్చి ఇంకొంచెం చిన్న తటాకంలో వేశారు. ఆ తటాకంలో ఉన్న చేప కూడా పెరిగిపోయింది. మళ్ళీ ఆ చేపని తీసుకొచ్చి ఒక నదిలో వేశారు, ఒక కాలువలో వేశారు. అక్కడ చేప పెరిగిపోయింది. అలా కాలువ నుంచేమో నదుల్లోకి, నదుల నుంచేమో సముద్రంలోకి వేశారు. అక్కడికి వేశాక ఇంకా చాలా పెద్ద మత్స్యమూర్తి విపరీతంగా పెరిగిపోయి ఆ శంఖుణ్ణి వధించి ఆ శంఖుణ్ణే తన చేతిలో ఉన్నటువంటి శంఖంగా ధరించారు. ఎందుకంటే శంఖుడు కూడా సముద్రం నుంచి పుట్టినవాడే, అంటే లక్ష్మీదేవికి సోదర సమానుడే అవుతాడనమాట. అయితే అక్కడి నుంచి బదరీవనానికి వెళ్ళి ఎప్పట్లాగానే విష్ణు రూపాన్ని ధరించి అక్కడ ఉన్నటువంటి ఋషులను చూసి, ఓ మునులారా, వేదాలు ఉదకాలలో ప్రవేశించి రహస్యంగా దాక్కునున్నాయి, నే అంచేత మీరు వెళ్ళి వేదాలను వెతికి తీసుకుని రండి. ఎందుకంటే శంకుడిని ఎలాగో చంపేశారు కదా, వేదాలు ఉదకాలలో ఉంటాయి కాబట్టి మీరు మీరు వెళ్ళి వెతికి తీసుకురండి, నేను ప్రయాగలో ఉంటాను అని చెప్పి చెప్పారట విష్ణుమూర్తి. విష్ణుమూర్తి ఆజ్ఞను శిరసా వహించినటువంటి ఆ ఋషులు సముద్రంలో యజ్ఞ బీజాలతో ఉన్నటువంటి వేదాలను అన్వేషణ చేయడం మొదలుపెట్టారు. నారద మహర్షి పృథు చక్రవర్తికి చెప్పిన మాటలు కదూ, ఆ పృథు మహారాజా వేదాలలో నుంచి ఆ ఋషులను ఎవరికెంత లభ్యమైందో వాళ్ళు ఆ శాఖ అయింది. అంటే రుక్కులకి ఋగ్వేదము, యజులకి యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, ఎవరు ఏ ఏ భాగాన్ని వెతికి పట్టుకుంటే వాళ్ళది ఆ శాఖ అయిపోయింది అనమాట. అలాగా మొత్తం అంతా కూడా ఆ శాఖలకు చెందిన ఋషులుగా భాషించారు. అనంతరము వేదయతులై ప్రయాగనందున్నటువంటి విష్ణువును చేసి విష్ణువును చేరి వేదాలను మేము తెచ్చాము అని చెప్తే వెంటనే విష్ణువు అన్నారు, ఆ సమస్త వేదాలను కూడా బ్రహ్మగారికి అందించామన్నారు. బ్రహ్మగారు ఆ సమస్త వేదాలను స్వీకరించి వెంటనే దేవతలతోనూ ఋషులతోనూ ఉన్నవాడే అశ్వమేధ యాగాన్ని ఆయన ఆచరించారు. యజ్ఞానంతరము గరుడ సమస్త దేవగంధర్వ యక్ష పన్నగ గుహ్యకాదులందరూ కూడా శ్రీహరిని ప్రార్థించారు. ఈ ప్రార్థన ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు వినాలి. ఓ దేవాది దేవ జగన్నాయక, మా విన్నపాలను విను. అత్యంత సంతోషదాయకమైనటువంటి ఈ సమయంలో మాకు వరప్రదాతవై మమ్మల్ని కాపాడు. ఏ లక్ష్మీనాథ, నీ అనుగ్రహం వలనే బ్రహ్మ తాను నష్టపోయినటువంటి వేదాలన్నింటినీ కూడా తిరిగి పొందగలిగాడు. ఈ స్థలంలోనే పొందగలిగాడు. నీ సమక్షంలో మేమందరము కూడా యజ్ఞంలోని హవిర్భాగాలను పొందాం. కాబట్టి నీ దయ వల్ల ఈ చోటు భూలోకంలో సర్వశ్రేష్టమైనది అవ్వాలి.
పుణ్యం రావాలి ఈ చోటికి ఎవరైతే వస్తారో పుణ్యం రావాలి వాళ్ళందరికీ కూడా. ఇహ పర సాధకం అంటే ఇహంలోనూ పర పరంలోనూ కూడా పొందలేని కోరిక ఏది కూడా ఉండకూడదు ఈ క్షేత్రానికి ఎవరైతే వస్తారో వాళ్ళకి. అంత మహాపుణ్యవంతమైనది, బ్రహ్మ హత్యాది పాతకాలను సైతం తొలగించేది, అక్షయ ఫలకరమైనది అయ్యేటట్లుగా కూడా మాకు వరాన్ని ఇవ్వు అంటూ ప్రార్థించారు. దేవతల ప్రార్థనను వింటూనే శ్రీహరి దివ్య మందహాసాన్ని చేస్తూ, ఓ దేవతలారా, మీ అభిప్రాయం ఏంటో నాకు కూడా తెలిసింది, కాబట్టి మీరు ఎలా కోరుకుంటే అలాగనే అవుతుంది, ఇది పుణ్యక్షేత్రం అవుతుంది అంటూ బ్రహ్మక్షేత్రం అనే పేరుతో ఈ క్షేత్రం ప్రఖ్యాతి వహిస్తుంది అని కూడా చెప్పేశారు. అనతి కాలంలోనే సూర్యవంశీయుడైనటువంటి భగీరథుడే ఈ క్షేత్రానికి గంగా నదిని తీసుకుని వస్తారు. ఆ గంగా సూర్యసుత అయినటువంటి కాళింది ఈ పుణ్యస్థలిలోనే సంగమిస్తాయి. బ్రహ్మాదులైన మీరంతా కూడా నాతో కూడుకున్న వారే ఇక్కడనే సుస్థితులయ్యేదరుగాక. ఇది తీర్థరాజంగా ఖ్యాతి వహిస్తుంది. ఈ చోటులోనే ఆచరించేటటువంటి జప తప వ్రత యజ్ఞ హోమ అర్చనాదులు అనంత పుణ్య ఫలదాయకాలుగా అవుతాయి. చివరికి అవన్నీ కూడా నా సాన్నిధ్యానికే తీసుకొస్తాయి అంటూ అనేక అనేక బ్రహ్మహత్యాది ఘోర జన్మ పాతకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎవరైతే ఈ క్షేత్రానికి వచ్చి ఇక్కడ స్నానం చేస్తారో వాళ్ళందరికీ కూడా అవి సమూలంగా పోతాయి. అలాగే ఇక్కడ నా సామీప్యంలో ఎవరైతే మరణిస్తారో వాళ్ళు నాయందే లీనమై వాళ్ళకి మరుజన్మ అన్నది ఉండదు అని చెప్తున్నారు. ఎవరైతే ఈ తీర్థంలో స్థిరచిత్తులై పితృకర్మలను ఆచరిస్తారో వాళ్ళ పితరులు నా సారూప్యాన్ని పొందుతారు అని చెప్తున్నారు శ్రీ మహావిష్ణువు. ఈ కాలం సర్వదా పుణ్యఫలాన్ని ఇస్తుంది. సూర్యుడు మకరమందుండగా ప్రాతస్నానం చేసిన వాళ్ళని చూసినంత మాత్రం చేతనే సమస్త సామాన్య దోషాలన్నీ కూడా సమసిపోతాయి. వాళ్ళకి నేను క్రమంగా సాలోక్య సామీప్య సారూప్య సాయుధ్యాలను ప్రసాదిస్తాను. ఓ ఋషులారా, శ్రద్ధాళువులై వినండి. నేను సర్వకాల సర్వావస్థల యందు కూడా ఈ బదరికావనంలోనే విడిది చేసి ఉంటాను. ఇతరేతర క్షేత్రాలలో సంవత్సరాలుగా తపస్సు చేయడం వల్ల ఏ ఫలం అయితే పొందుతారో ఆ ఫలితాన్ని ఈ క్షేత్రంలో ఈ బదరికావనంలో ఒక్కరోజు తపస్సు చేస్తే చాలు, ఆ ఇతర క్షేత్రాలలో పొందిన ఫలంతో సమానమైన ఫలితాన్ని నేను ఇచ్చేస్తాను. ఈ తీర్థ దర్శనం మాత్రం చేతనే అందరూ కూడా వాళ్ళందరి యొక్క పాపాలు పోగొట్టుకున్న వాళ్ళే ఉంటారు అని చెప్పి చెప్తారు. శ్రీ మహావిష్ణువు దేవతలకు ఈ రకంగా వరప్రదానం చేసి బ్రహ్మతో కలిసి అంతర్ధానం అయిపోతారు. ఇంద్రాదులందరూ కూడా తమ తమ అంశాలను ఆ క్షేత్రంలోనే విడిచి వాళ్ళు కూడా అదృశ్యులైపోయారు. ఓ పృథు నృపాల, ఈ బదరివా బదరీవన యాత్రా దర్శనాదుల చేత మానవులు ఎంతటి పుణ్యాన్ని పొందగలరో అంతటి పుణ్యాన్ని కూడా ఈ కథాశ్రవణ మాత్రం చేత పొందగలరు అంటూ చెప్తూ ఉన్నారు. ఎక్కడ ఇది? గయ.
ప్రయాగ, ప్రయాగలో అక్కడ ఉన్నటువంటి బదరికావనం యొక్క మహత్యాన్ని చెప్పారు. ఏవం శ్రీ పద్మ పురాణాంతర్గత కార్తీక మహత్యం నందలి పదిహేడవ రోజు పారాయణం సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి.